రే, మీరు తీసుకున్న డబ్బు ఎలాగూ తిరిగి ఇవ్వరని నాకు అర్థమైంది. ఒక పని చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇదిగో సరుకు, బోర్డర్ దాటించి తర్వాత నాకు కనిపించండి.
అరే ఇది మనం చేయగలమంటావరా?
ఏమోరా.
అరే పోలీసులు, తిప్పు తిప్పు తిప్పు.
అరే దొరికిపోయేటట్టున్నారా బాబాయ్, ఒక సిగరెట్ వా.
సరే తీసుకోరా. ఏంటి వీళ్ళేదో కంగారు పడుతున్నట్టుగా ఉంది. వీళ్ళు పోలీసులు చూసి భయపడుతున్నారేంటి?
అరే ఏంట్రా వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళేటట్లేరు.
ఏదో అనుమానాస్పదంగా ఉంది, ఏదో తప్పు జరుగుతుంది. ఒకసారి బ్యాగ్ చెక్ చేద్దాం ఉండు. గంజాయి. అమ్మో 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 అమ్మో.
సరే బాబాయ్.
సరే సరే. ఒరే ఆగండ్రా. ఒరే అసలు బ్యాగులో ఏముందరా? నేనంతా చూశాను, నిజం చెప్పండి.
బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్, ఇంట్లో చెప్పకు బాబాయ్, అమ్మకి తెలిస్తే తట్టుకోలేదు బాబాయ్.
అసలు ఎందుకురా ఇదంతా చేస్తున్నారు? అడ్డుగోలుగా డబ్బులు సంపాదించాలనుకుంటున్నారా?
ఫ్రెండ్స్ చెప్పారని క్రికెట్లో బెట్టింగ్ వేసేవాళ్ళం బాబాయ్. మొదట్లో బాగానే వచ్చా, తర్వాత అప్పుల పాలైపోయాం.
మరి ఏంటి ఇదంతా?
ఏం చేయాలి తెలియక చచ్చిపోదాం అనుకున్నాం బాబాయ్.
అయ్యో,
అమ్మ గుర్తు చాయిపోయాం బాబాయ్.
ఈ లోపు ఒకడు సలహా ఇచ్చాడు బాబాయ్, ఒక దగ్గర సరుకు ఉంది, అది తీసుకువస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి అన్న. వేరే దిక్కు లేక ఇలా చేయాల్సి వచ్చింది.
నాకంతా అర్థమైంది. ఏదైతే నాకు చెప్పారో అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులు చెప్పండి ఆ నిజం.
సరే బాబాయ్,
నేను ఒక నెంబర్ ఇస్తాను, వాళ్ళు కాల్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా?
అలాగే బాబాయ్.
యువత మేలుకో, ఈజీ మనీకి అలవాటు పడి బెట్టింగ్ మరియు చెడు వ్యసనాల జోలికి పోకండి. Drugs మీ బంగారు భవిష్యత్తును నాశనం చేస్తుంది. Say no to drugs. Drugs నివారణ కొరకు మరియు సహాయం కొరకు వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేసి సంప్రదించండి.